మన 10 రోజుల ఏదైతే మన కాశీ పీఠాధిపతి గారు వచ్చినప్పుడు అప్పుడు కూడా వారు ఒకరోజు మన సమయం ఇచ్చినారు. అదేవిధంగా ఇవాళ వారు అడగంగానే, అది కూడా ఒకటే రోజు నిన్ననే అడిగిన వారికి, వారు ఎంతో బిజీ ఉన్నా మన కోసం అని చెప్పేసి ఇవాళ సమయం ఇచ్చినారు. కొంచెం ఆలస్యమైంది వాళ్ళు. వారు ఇప్పుడు వారి అమూల్యమైన సందేశాన్ని ఈ తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అపచారాని కోసం ఏదైతే ఉందో దాని విషయం లోపల మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం ఉద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితా వసురైర్భూయాసుః పురుషోత్తమాంబుజ భవ శ్రీకందరా శ్రేయసే. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమో వెంకటేశాయ. తిరుపతి దేవస్థానం ఇటీవల కాలంలో గుజరాత్లోని ఆనంద్లో ఉన్నటువంటి ల్యాబ్లో తిరుమల పరమ పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని ఎట్లా అపవిత్రం చేశారో, ల్యాబ్లో ఆయా పదార్థాలలో ఏ ఏ పదార్థాలు కలిసి ఉన్నాయని మనకు రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా ఒక పెద్ద చర్చ ఈ ప్రసాదాల మీద జరుగుతూ ఉంది. సరే, ప్రసాదాలను కల్తీ చేయడం అనేటటువంటిది పరమ పాపంగా భావిస్తూ ఇవాళ జాతీయంగా, అంతర్జాతీయంగా మొత్తం నిరసన జరుగుతూ ఉన్నటువంటి సందర్భం ఇది. ఆ సందర్భంలో సదాశివపేట భక్తికి, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నెలవైనటువంటి ఈ పట్టణంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, అర్చక పురోహిత సమాఖ్య ఆధ్వర్యంలో, అలాగే వివిధ హిందూ సంఘాల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో కూర్చున్న మీ అందరిలో ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. దేవాలయం అంటే దేని ప్రకారం నడుస్తుందంటే ఆగమాలు అని ఉంటాయి. ఆగమాలు, నిగమాలు అని రెండు ఉన్నాయి. దాంట్లో ఆగమం అంటే ఏంటంటే దేవాలయంలో అర్చన ఎలా ఉండాలి, ఉపచారాలు ఎలా ఉండాలి, సంప్రదాయాలు ఎలా ఉండాలి, ఆలయం ఎలా నిర్మించాలి, గంట ఎందుకు పెట్టాలి, బయట ధ్వజస్తంభం ఎంత పరిమాణంలో ఉండాలి, ఒక విగ్రహం ఎంత పరిమాణంలో ఉండాలి, ఎన్ని ప్రాకారాలు ఉండాలి, ఏ దేవునికి ఎలాంటి చందనం దిద్దాలి, ఎలాంటి కుంకుమ దిద్దాలి, ఎలాంటి తిలకధారణ చేయాలి, ఎలాంటి విభూతి ధారణ చేయాలి, ప్రతి విషయాన్ని ఆగమ శాస్త్రాలు స్పష్టంగా పేర్కొన్నాయి. రూల్ ఆఫ్ లా అని అంటాం కదా ఈ కాలంలో మనం చెప్పుకోవాలంటే, అట్లాంటి రూల్ ఆఫ్ లా ఆగమాలు చెప్తాయి. అట్లాంటి ఆగమాల్లో వైష్ణవ ఆగమాలు రెండు ఉన్నాయి. ఒకటి పాంచరాత్రాగమం, ఒకటి వైఖానసాగమం అని. శైవంలో దాదాపు 50 పైగా ఆగమాలు ఉన్నాయి. శాక్తేయంలో ఆగమాలు, తంత్రాలు కలిసి అవి ఒక 100 దాకా ఉన్నాయి. అట్లానే ప్రతి దేవుడికి సంబంధించినటువంటి ఆగమాల ద్వారానే అర్చనలు చేస్తారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి విఖనస మహర్షి రాసినటువంటి వైఖానస ఆగమం ద్వారా అక్కడ పూజలు, అర్చనలు, కైంకర్యాలు జరగాలనేది రూలు. దానికోసం ఏ ప్రసాదం ఎంత పెట్టాలి, ఎంత పరిమాణంలో పెట్టాలి కూడా ఆగమాలు చెప్పినాయి. దేవాలయాల్లో ఒక విగ్రహం ఇంత ఎత్తు ఉంటే ఆ విగ్రహానికి ఎంత ఎత్తు ఉంటే దాని యొక్క దృష్టి భూమధ్య భాగం నుంచి చూసినటువంటి ఎత్తుకు ఎంత ఎత్తులో ధ్వజస్తంభం ఉండాలని కూడా నిర్ణయం మన ఆగమ శాస్త్రాలు చేసినాయి. అట్లనే ఏ విగ్రహము ఎంత పరిమాణంలో ఉంటే ఎంత భోగం, ఎంత నైవేద్యం అందించాలని కూడా ఆగమ శాస్త్రాలు చెప్పినాయి. విఖనస ఆగమం ప్రకారంగా తిరుమల తిరుపతిలో అన్ని రకాలైనటువంటి కైంకర్యాలు జరగాల. 1000 సంవత్సరాల క్రితం ఆ విఖనస మహర్షి రాసినటువంటి ఆగమాన్ని క్షుణ్ణంగా పరిశీలించినటువంటి శ్రీ రామానుజాచార్యుల వారు ఎట్లాంటి నైవేద్య రామానుజాచార్యులు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చారు. ఆ పద్ధతిలోనే కొనసాగుతుంది. మరి ఈ లడ్డు ఎప్పటి నుంచి వచ్చింది అంటే, లడ్డూకు 1715వ సంవత్సరం నుంచి మొన్న జూన్ 15 తారీఖు నాటికి 308 సంవత్సరాలు అయినాయి లడ్డు తిరుపతిలో పెట్టబట్టి. మధ్యలో ఒక 5 సంవత్సరాలు మాత్రం లడ్డు జరగలేదు, దాని యొక్క నివేదన జరగలేదు. అంటే ఇప్పుడు ఆ లడ్డు మనం అనుకునేటటువంటి లడ్డు చర్చ ఈ రోజుగా సుమారు 300 ఏళ్ల నుంచి ఆ భోగంలో ఉంది వెంకటేశ్వర స్వామికి. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి 240 కిలోల బియ్యముతోటి, అంటే ఓన్ వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, చుట్టుముట్టుండే అన్ని పరివార దేవతలకు సుమారు 240 కిలోల బియ్యంతో వండినటువంటి పరమాన్నాలతోటి నైవేద్యాలు జరుగుతాయి, రకరకాల అన్నాలు అవి. అంటే ఇంత సిస్టమ్ను మన వాళ్ళు చేసి ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైనటువంటి హిందూ వ్యతిరేక అరాచక శక్తుల యొక్క చేతుల్లో ప్రభుత్వాలు ఉండడము, ఆ తిరుమల తిరుపతి ఒక మాఫియాగా తయారు కావడము, తిరుమల తిరుపతి దేవస్థానం మొత్తం అన్యమతస్తుల యొక్క చేతుల్లోకి వెళ్ళడము, దాని కారణంగా ఆంధ్రప్రదేశ్లో రథాలు అంటిపెట్టారు, దేవతల విగ్రహాలు కూలగొట్టారు, దేవాలయాలను విధ్వంసం చేశారు, దేవాలయాల్లో మలినమైనటువంటి పదార్థాలు తీసుకొని వేశారు. వేసి ఈ 5-10 ఏళ్ళ నుంచి ఒక అరాచకం జరుగుతూనే ఉంది అక్కడ.
మరొక లడ్డు తయారు కావాలంటే ఉడక స్పష్టమైనటువంటి నిర్ణయం పూర్వం ఇంతమంది వెళ్ళే వాళ్ళు కారు కాబట్టి 708 కిలోల మొత్తం దిట్టాన్ని కలిపి 5100 లడ్డూలు చేయడానికి కావాల్సినటువంటి ఉపాయం వాళ్ళ దగ్గర ఉండేది మనుషులు తయారు చేసిన కాలంలో. ఇటీవల కాలంలో మనం పోయే వాళ్ళ సంఖ్య ఎక్కువైంది కదా. 7 తారీఖు నాడు ఎందుకు పోతున్నాడో తెలియదు, ఏడు కొండలు ఎక్కి వస్తుంటాడు ఒక ఆయన, రైళ్ళు అన్నీ నింపుతున్నాడు. వాడు ఎందుకు తిక్కోడు తిరుపతి పోతే బస్ ఎక్కనికనే సరిపోయింది, దిగనికే సరిపోయిందని సామెతనే ఉంది. అందుకోసమే ఈ పోయేటోడు ఎందుకు పోతున్నాడో తెలియదు, వాడికి ఎందుకు ఏం చేస్తున్నాడో తెలియదు. వీళ్ళని చూసి వాళ్ళు ఏం చేస్తున్నారు, లేని లైన్లు తయారు చేసి లేని రూమ్లలో వేసి అమాయకుడు ఎవడైనా సాధారణ భక్తుడు తిరుపతి పోతే వాడు ఎందుకు వచ్చిండ్రా బాబా అనేటటువంటి వాతావరణాన్ని తిరుపతిలో క్రియేట్ చేస్తూ ఉన్నారు. 46 డిగ్రీల ఎండలో 40 గంటల సేపు నిలబెట్టినటువంటి వైనాన్ని మనం తిరుపతిలో చూస్తూ ఉన్నాం. తీసుకొని వెళ్ళి అందరి రూమ్లలో పశువులను బంధించినట్టు బంధిస్తున్నారు. వీటన్నిటికీ కారణం ఏమిటి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పాలక మండలి టీటీడీ బోర్డు అని ఓ పనికిమాలిన వ్యవస్థ ఆడ ఉన్నది. దాంట్లో 70% మంది రాజకీయ పునరావాసం కోసము చెత్తగాళ్ళు, ధర్మం తెలియనోళ్ళు, ఆధ్యాత్మికత లేనోళ్ళు, హిందుత్వం మీద ప్రేమ లేనోళ్ళు, ఈ దేశం మీద గౌరవం లేనోళ్ళు, ఈ ధర్మం మీద గౌరవం లేనోళ్ళు, ఏ శాస్త్రము తెలియనటువంటి విధవాలంతా టీటీడీ బోర్డు మెంబర్లై కూర్చుంటున్నారు. 1200 ఎకరాల దేవాలయ భూములు అమ్మినోని పెళ్ళం కూడా దాంట్లో బోర్డు మెంబర్గా ఉన్నది. ఇంత పెద్ద మాట అనాల్సి వస్తుంది నేను. ఇంత దుర్మార్గము హిందూ దేవాలయాల పైన ఎందుకు చేస్తున్నారంటే హిందూ సమాజంలో చైతన్యం లేదు. ఏదైనా ఇట్లా జరగంగానే మా చీలమల్ల నసంటోడు ఒక టెంట్ వేస్తాడు, వచ్చి నాలుగు మాటలు మాట్లాడతారు, మళ్ళీ ఎక్కడ వాళ్ళు అక్కడ పత్త లేకుండా పీక్కొని పోతారు. దాంతో ఏమైపోయిందంటే ధర్మం పట్ల మనకు ఉండాల్సినటువంటి అభినివేశం మనతోటి లేదు. కేవలం మనం దేనికి అలవాటు పడ్డామంటే వినాయక చవితిలో మన పిల్లలు డ్యాన్సులు చేస్తుంటే పాటలు దాన్ని రికార్డింగ్ చేసి మన చెల్లెలకు ఫోటో పెట్టి చూసిన చెల్లె మన బిడ్డ ఎంత మంచిగా డ్యాన్స్ చేసిందని చెప్పనీకి అలవాటు పడ్డాం మనం. మన భక్తి అంతా వినోదాత్మకంగా మారుతుంది కానీ జ్ఞానంలో వెంకటేశ్వర స్వామిని కూడా చూడడం రావడం చూడడం రావడం, కానీ ఆడ ఏం జరుగుతుందో పట్టించుకోం. కాకపోతే ఒక చిన్న విషయం కూడా ఇందులో ఉంది. ఎన్ని కష్టాలు పడ్డా సరే, నేను రైల్లో పోయినా సరే, ఏడు కొండలు నడిచెక్కినా సరే, 40 గంటలు ఎండలో నిలబడ్డా సరే, అగో ఆ దివ్యమంగళమూర్తి యొక్క దర్శనం నాకైందని సంతోషపడి వచ్చేటటువంటి హిందువుల యొక్క ప్రేమ అందులో ఉంది, భక్తి అందులో ఉంది. ఈ భక్తిని ఆ దుర్మార్గులు ఏం చేస్తున్నారంటే అనేక రకాల వంచనలు చేస్తూ ఉన్నారు. టికెట్లు అమ్ముకునే దగ్గర నుంచి శ్రీవాణి ట్రస్ట్ అని చెప్పి 3500 కోట్లతో ఒక ట్రస్ట్ పెట్టారు. టికెట్లు అమ్ముకోవడం మొదలుపెట్టి మిగతా అన్ని రకాలైనటువంటి ఎన్ని అపభ్రంశ పనులు చేయాలో అన్ని చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి మీ దృష్టిలోకి వచ్చింది, కానీ ఒకవేళ వేరే దేవాలయాలు ఇవన్నీ జరుగుతలేవని అనుకోకండి. అన్ని దేవాలయాల్లో ఈ దరిద్రం ఏడ్చి చచ్చింది. ఈ దేవాలయాల యొక్క ప్రక్షాళన ఎక్కడి నుంచి జరగాలంటే హిందూ ధర్మంలో ఉండేటటువంటి ప్రతి ప్రాథమిక సభ్యుడు దీని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందన్నదే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ జనజాగరణ కార్యక్రమం.